నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయకర్తృభ్యో వంశర్షిభ్యో మహభ్యో నమో గురుభ్యః. దివ్యాత్మస్వరూపులైన ప్రియ ఆత్మబంధువులారా, మనం కొంతకాలంగా ఈ ఆధ్యాత్మిక ప్రవచనములను జరుపుకుంటున్నాము. ఇందులో భాగంగా అత్యంత సులభమైన మార్గము ఆత్మజ్ఞానం పొందుటకు మనం ఈరోజు ప్రస్తావన చేద్దాం. ఏది నిజమైనటువంటి ఆత్మతత్వాన్ని పొందడానికి ఏది నిజమైన సాధనము, అసలు సాధన ఉన్నదా లేదా, సాధన లేకపోతే ఎందుకు చెప్పారు మన పూర్వీకులైన మహాత్ములు అని ఈ మొదలుగా గల అంశములపైన ఈనాడు మనం ప్రస్తావన చేద్దాం. ఆత్మజ్ఞానమునకు సాధన ఉన్నదా లేదా, ధ్యానము, యోగము, జపము, పూజలు, వ్రతాలనేటివి ఆత్మజ్ఞానమునకు ఎలా సహకరిస్తాయి, ఉపకరిస్తాయి అనే మొదలుగా గల అంశములపైన ఈనాడు మనం ప్రస్తావన చేద్దాం. మరి జగద్గురు శంకరాచార్యులు వారు తమ భాష్యాలలో సాధకులను మూడు తరగతులుగా విడగొట్టారు. ఉత్తమాధికారులు, మందాధికారులు, అతి మందాధికారులు అని. అందరూ కూడా అధికారులే. ఈ శబ్దం చూడండి, ఉత్తమాధికారి, మధ్యమాధికారి, మందాధికారి. అధికారి మాత్రం మారదు. మూడు మాత్రం వాళ్ళు వారికి ఉన్న స్థితిగతులు మారుతాయి, వారికి ఉన్న యోగ్యతలు మారుతాయి, కానీ అధికారమే అందరికీ కూడా. ఈ విషయాన్ని గుర్తిస్తే అందరూ కూడా సామాన్యులు కూడా ఆత్మతత్వాన్ని విచారించవచ్చును అనేటువంటిది చెప్పకనే చెప్పినట్లయినది. అందరూ కూడా అధికారులే, అయితే అందరిలో కూడా ఆత్మ ఉన్నది అనే అంశం మర్చిపోయినాం. ధ్యానం చేయాలంటే కూడా ముందు మనలో నిత్యసిద్ధమైనటువంటి ఆత్మస్వరూపం ఒకటి ఉండాలి, జీవుడనేవాడు ఉండాలి. జీవుడు ఉంటేనే నాకు ఈ దేహం ఉందనుకుంటున్నాం. ఈ జీవుణ్ణే ప్రమాత, ప్రమితి అని కూడా అన్నారు. నిశ్చయించి తెలుసుకునేదాన్నే ప్రమితి అన్నారు. అయితే ఇక్కడ ఆత్మజ్ఞానమునకు నేరైనటువంటి సాధనములేమి, పరంపరా సాధనలు అనగానేమి? ఆత్మజ్ఞానమునకు నేరైన సాధనమనగా మనసు, బుద్ధి, చిత్తము, అహంకారము ఏమీ లేకుండా, వీటితో పని లేకుండానే కేవలము సహజ స్థితిలో ఉండడమే నేరైన సాధనము. ఏదైనా ఒక పదార్థాన్ని తెలుసుకోవాలి బాహ్యంగా అంటే ధ్యాత, ధ్యానము, ధ్యేయమనే త్రిపుటి ఉంటుంది. ఏమైనా ఇందులోనే కొట్టుమిట్టులాడుతున్నాం మనం. భగవంతుణ్ణి చూడాలన్నా సాకారంగా అంటే ఈ మూడు ఉంటాయి, ధ్యాత, ధ్యానము, ధ్యేయము. త్రిపుటి రహితమైనటువంటిదే ఆత్మస్వరూపము. అది బాహ్య వస్తువుల వలె మనము దర్శించాలనుకుంటున్నాం. మొట్టమొదట తప్పు చేస్తున్నాం మనం. బాహ్యంగా భగవంతుణ్ణి చూడాలనుకుంటున్నాం, తప్పేం కాదు. సనాతన కాలం నుండి కూడా మన ఋష్యాదులు దర్శించారు, స్పర్శించారు, ఆనందించారు.
ఆ సాకారము ద్వారా కూడా ఎన్నో వరాలను పొందారు, ఎన్నో అలౌకికమైన శక్తులను కూడా పొందారు, సమాజానికి చక్కటి సందేశాన్ని ఇచ్చారు, నిర్వచనాన్ని ఇచ్చారు. ఇవన్నీ కూడా భౌతికమైన విషయములే కానీ అభౌతికమైన విషయం కాదు. ఇవి సాకారంగా మనం ప్రదర్శించవలసినదే కానీ మహిమలను కానీ శక్తులను కానీ వాస్తవంగా విచారిస్తే రెండో వ్యక్తి ఎవరు? అంతా పరమాత్మ అయినప్పుడు పరమాత్మ పరమాత్మకే చూపినట్టుంటుంది మహిమలు. ఇదంతా హాస్యాస్పదం అయినప్పటికీ కూడా నిజము నిజం నిలకడ మీద తెలుస్తుంది అన్నప్పుడు ఆత్మజ్ఞానం కలిగినప్పుడు ఎవరికి ఎవరు మహిమ చూపాలి, ఎవరు ఎవరికి బోధించాలి అనేటువంటి తర్వాత విషయం. ఇక్కడ నిర్వాణ షట్కములో గురువు లేడు, శిష్యుడు లేడు అంటాడు శంకరాచార్యులు వారు. మనోబుద్ధి అహంకార చిత్తాదినాహం న శ్రోత్రం న జిహ్వా నచగ్రాణ నేత్రే నచ వ్యోమ భూమిర్న తేజో న వాయు చిదానంద రూప శివోహం శివోహమని ఆరు శ్లోకాల్లో బాగా చక్కగా వివరించాడు. గురువు లేడు, శిష్యుడు లేడు, మంత్రము లేదు, తీర్థము లేదు, బ్రాహ్మణుడు బ్రాహ్మణుడు కాదు, శూద్రుడు శూద్రుడు కాడు, వైశ్యుడు వైశ్యుడు కాదు, క్షత్రియుడు క్షత్రియుడు కాడు, చండాలుడు చండాలుడు గారు. ఆ సుషుప్తిలో ఎవరు ఎవరికి ఎవరూ లేరు. నేను కేవలము చిదానంద స్వరూపమైన శివుడనే నేను, ఆ శివుడనే నేనని చెప్పి మీరు ఇని ఉండలేదా నిర్వాణ షట్కములో? కాబట్టి మనం బాగా విచారణ చేస్తే ఉన్నది బ్రహ్మమే కానీ ఆ బ్రహ్మ అనుభవం మనకు లేదు. అనాత్మ అనుభవం ఉన్నది. ఈ లోకములో ఒక పదార్థము తినడము ఆనందించడము, ఒక పదార్థాన్ని చూడడము సంతోషించడము, నయనానందము శ్రవణానందము, ఇవి త్రిపుటిలోనే జరుగుతున్నవి. దైవాన్ని మనము దర్శించాము అంటే త్రిపుటిలోనే దర్శించాలి. నా ఇష్టదేవత నాకు దృశ్యమై తోస్తేనే నాకు దర్శనం, నేనప్పుడు దృక్కై ఉన్నాను. కాబట్టి ఇవన్నీ కూడా మనము సాకారాన్ని తక్కువ చేసి కాదు, యథార్థ నిజ నిర్ధారణ బోధలో మనం విచారించినట్లయితే మనము పరిపూర్ణ పరబ్రహ్మమని తేలిపోతుంది. కాబట్టి ఆత్మానాత్మ విచారణకు మించినటువంటిది ఈ సృష్టిలోనే ఇంకొకటి లేదు, ఇంకొకటి కాదు, ఇంకొకటి రాదు. ఉన్నది పోదు, లేనిది రాదు. ఉన్నది ఆత్మ, లేనిది అనాత్మ. కాబట్టి ఉన్నది పోదు, లేనిది రాదు. అంటే ఎప్పుడూ ఉన్నదే మన స్వరూపము, ఎప్పుడూ ఉన్నదాన్నే మనం ప్రాప్తింపజేసుకుంటున్నామని భ్రమిస్తున్నాం. వాస్తవముగా విచారణ చేస్తే తానెప్పుడు నిత్యశుద్ధమై బుద్ధమై సచ్చిదానంద స్వరూపమై స్వయం ప్రకాశమై సర్వసాక్షి అయి ప్రకాశిస్తూ ఉన్నాడు. ఈ సత్యాన్ని మనము తెలుసుకోవడం కొరకు ఉత్తమాధికారులకు శ్రవణ మాత్రము చేతనే జ్ఞానం కలుగుతుంది. మధ్యమాధికారులకు మననము, శ్రవణము, మననము, ధ్యానం కూడా చేయాలి.
సామాన్యులుగా ఉండేవాళ్ళు తీర్థయాత్రలకు వెళ్ళాలి, మంత్రజపం చేయాలి, పూజలు చేయాలి, ప్రార్థనలు చేయాలి, వ్రతాలు చేయాలి, అన్నదానాలు చేయాలి, సమారాధనలు చేయాలి. ఇవన్నీ చేసినప్పుడే మనోపరిపక్వత కలుగుతుంది. మనోపరిపక్వత కలిగినటువంటి వారికి పై చెప్పుకున్నటువంటి ఆ పరబ్రహ్మతత్వము నేనేననేటువంటి బోధ కలుగుతుంది. అహమస్మి, అహం బ్రహ్మాస్మి అనేటువంటి బోధ ఎందుకు కలగలేదు మనకంటే, ఆ దృష్టి పరాన్ముఖమై ఉన్నది, దృష్టి బహిర్ముఖమై ఉన్నది, దృష్టి అంతర్ముఖం చెందడం లేదు. కాబట్టి అంతర్ముఖం ఎప్పుడవుతుంది అంటే మనో పరిపక్వత కలిగినప్పుడు, మనసులో ఉన్న కాలుష్యం తొలగినప్పుడు, నేననగానేమి, జగత్తనగానేమి, ఈశ్వరుడనగానేమి, జీవుడనగానేమి, బ్రహ్మమనగానేమి అనేటువంటి మొదలుగా గల అంశములన్నీ కూడా తనలో తనకే కలుగుతాయి. తనకు ఒక వివేకం జనిస్తుంది. ఆ వివేకం జనించాలి అంటే సత్వగుణం అభివృద్ధి జరగాలి. సత్వగుణం అభివృద్ధి జరగాలంటే సాత్వికమైన ఆహారము, సజ్జన సాంగత్యము, సద్గ్రంథ పఠనము, న్యాయార్జితాహారము, మితాహారము, దైవార్పిత ఆహారం తీసుకున్నప్పుడు కాయశుద్ధి, మనోశుద్ధి, వాక్శుద్ధి కలుగుతుంది. త్రికరణములు అంటారు ఇవి. మనోవాక్యాయ కర్మలు. దేహము పవిత్రమవుతుంది, వాక్కు పవిత్రమవుతుంది, మనస్సు పరిశుద్ధమవుతుంది. అలాంటి వారికి సత్వగుణం అబ్బుతుంది. సత్వగుణ ప్రధానం కలిగిన వారికి దైవ దేవతాంశం కలుగుతుంది. దేవతలు సత్వగుణ ప్రధానులు, మానవులు రజోగుణ ప్రధానులు, రాక్షసులు తమోగుణ ప్రధానులు. కాబట్టి మనకు సత్వగుణం అనుభవం లేకొచ్చినప్పుడు, సత్వము బాగా విచారించి సత్వం పరిపాకమైనప్పుడు విశుద్ధ తత్వానికి వెళ్ళిపోతాం. అప్పుడు తాను పుట్టను లేదు, తాను మరణించడము లేదనేది కేవలము గ్రంథాలు చదవడము కాకుండా తనకు స్వానుభవం వచ్చేస్తుంది. తనకు ఒక విజ్ఞానం పెరుగుతుంది, తనలో ఒక ఆత్మానాత్మ విచారణ కలుగుతుంది. సర్వసాక్షి తానేనని చెప్పి అనుభవం మన అనుభవం లేకొచ్చేస్తుంది. కాబట్టి ఎందుకంటే ఉన్నది ఒకే ఒక పదార్థం, అది విభిన్నముగా తోస్తూ ఉంది, ఏకం అనేకముగా తోస్తూ ఉంది. ఒక బంగారమే ఆభరణముల రూపంలో తోస్తూ ఉంది, జలమే తరంగ రూపంలో తోస్తూ ఉంది, మన్నే బాండ రూపంలో చరావములు, కుండలు, మూకేళ్ల రూపంలో తోస్తూ ఉంది. కాబట్టి మనం గమనించాలి. వాచారంభణం వికారో నామధేయం మృత్తికేవ సత్యం అని చెప్పడం జరిగినది. కాబట్టి కేవలం మన్నే సత్యము, కుండలు బాణలు ఇవన్నీ నామరూపాలు వికారం, కేవలం వాచారంభణం వికారో నామధేయం కేవలం మృత్తికేవ సత్యం అన్నారు చాందోగ్యోపనిషత్తులో. కాబట్టి మనం గమనించాలి. మరి ఆత్మానాత్మ విచారణే ప్రశంసనీయమైనది, ప్రసిద్ధమైనటువంటిది.
జ్ఞాతే ద్వైతం న విద్యతే అన్నారు మాండుక్యో కారికల్లో పద్దెనిమిదో కారిక కారికలో గౌడపాదాచార్యులు వారు. జ్ఞాతే ద్వైతం న విద్యతే, ఉన్నది జ్ఞాతే గాని ద్వైతము లేదు అనేటువంటి సత్యం తెలుసుకున్న నాడు తానెప్పుడు తుర్య స్వరూపుడే, తానెప్పుడూ పరబ్రహ్మ స్వరూపుడే అన్న సత్యాన్ని తెలుసుకున్నటువంటి వారికి, ఉత్తమాధికారులకు ఇక ఏ సాధన అవసరం లేదు. మనం మొదట ప్రారంభంలో చెప్పుకున్నాం ఉపక్రమములో ఈ ప్రవచనాన్ని చేసేటప్పుడు ఆత్మజ్ఞానమునకు సాధనములు ఉన్నవా లేవా అంటే విచారణ మాత్రమే, సాధన లేదు, సాధన గమ్యము కాదు. ఇక్కడేదో యజ్ఞయాగాదులు చేసి పుణ్యలోక ప్రాప్తి కాదు. క్షణి పుణ్యే మర్త్యలోక విసంతి. ఇక్కడ యజ్ఞయాగాదులు చేసి పితృలోకానికి వెళ్ళినటువంటి వారికి, పితృలోకం అంటే చంద్రలోకం, పుణ్యము క్షీణించగానే మళ్ళా భూలోకంలో మానవుడై జన్మిస్తాడో లేకుంటే పశుపక్షాదులుగా జన్మిస్తాడో మృగములుగా జన్మిస్తాడో ఆ కర్మశేషాన్ని బట్టి జన్మొస్తుంది. అదేవిధంగా యజ్ఞయాగాదులు చేసి ఇంకా మంచి కర్మలు కామ్యకర్మలు చేసినటువంటి వారికి దేవలోక ప్రాప్తి కలుగుతుంది. వారికి కూడా ఇదే విధమే అక్కడ దేవతా సుఖాలు దేవతా భోగాలు అనుభవించి పుణ్యము క్షీణించిన మరుక్షణమే భూలోకములో సదాచారమైన కుటుంబంలో జన్మిస్తారని ఒక నానుడి. అదేవిధంగా బ్రహ్మోపాసన, కర్మోపాసనలో కామ్యోప కామ్యకర్మోపాసనలో బ్రహ్మోపాసన, ఆ పరబ్రహ్మాన్ని ఈ జన్మలోనే పొందాలని చెప్పి చాందోగ్యంలో చెప్పారు కదా చాండిల్య విద్య. సర్వం కలివిదం బ్రహ్మ తజ్జలానిధి శాంత ఉపాసీత అని అంతా ఈ సమస్త సృష్టిని కూడా బ్రహ్మముగా ఉపాసన చేసినటువంటి వారు పరమాత్మ కంటే వేరు కాదు, పరమాత్మ ఎందే జనించి పరమాత్మ ఎందే లయమునందుచున్నది, కాబట్టి ఈ సృష్టి కూడా బ్రహ్మమే అని చెప్పి నామరూపాత్మక ప్రపంచం అంతా కూడా పరమాత్మ కంటే వేరు కాదని నిరంతరము ఆ బ్రహ్మమునే చూడడం, ప్రతి వస్తువులో, ప్రతి చెట్టులో, ప్రతి పుట్టలో, ప్రతి మనిషిలో అందరూ కూడా పరమాత్మ స్వరూపులే. అంతారామమయం జగమంతారామమయం అన్నట్లుగా ఆ విధముగా మనము ఉపాసన చేసినట్లయితే దానికి ఫలితమేమి? క్రమముక్తి. క్రమముక్తి అనగా ఉత్తరాయణ పుణ్యకాలములో శరీరాన్ని వదిలేసి బ్రహ్మరంధ్రం గుండా ప్రాణాన్ని వదిలిన ఉత్క్రమణము అంటారు. ఉత్ అంటే పైకి, త్రాయణము అంటే తరించుట, ఇంకా తిరిగి రాడు. మన శరీరంలో డెబ్భై రెండు వేల నాడులున్నవి. ఆ నాడుల్లో నూట ఎనిమిది నాడులు శ్రేష్టమైనవి. నూట ఎనిమిది నాడుల్లో మూడు నాడులు శ్రేష్టమైనవి, ఇడానాడి, పింగళనాడి, సుషుమ్నా నాడి. ఈ సుషుమ్నా నాడి గుండా ప్రాణాన్ని వదిలిన ఉత్క్రమణము చేసినటువంటి వారికి ఉత్తరాయణ కాలంలో శుక్లపక్షములో పగటి వేళ వెళ్ళినటువంటి వారికి సద్గతి కలుగుతుంది. ఇక తిరిగి రాడు. ఉత్తరాయణ పుణ్యకాలంలో వెళ్ళినటువంటి యోగి తిరిగి జన్మకు రాడు. కానీ ముక్తి ఆలస్యమవుతుంది. వేయి మహాయుగాలు గడవగానే బ్రహ్మదేవుడు సగుణము నుండి నిర్గుణానికి మారుతున్నాడు. ప్రళయకాలం వస్తుంది, రాత్రి వేళ సమీపిస్తుంది. అతడు బ్రహ్మమునందు పరబ్రహ్మమునందు ఏకీభూతుడై అక్కడ విష్ణుపదాన్ని పొందుతాడు అని శాస్త్రము యొక్క ప్రసిద్ధము. ఈ విషయాన్ని మీరు తెలుసుకోవాలనుకున్నటువంటి వారికి చాండిల్యో విద్యలో ఉన్నది. తర్వాత దహరోపాసన అనేటువంటి ఒక విద్య ఉన్నది, అసంగ్రోపాసన అనేటువంటి విద్యలు ఉన్నవి, అనేకమైన ఉపాసనలు ఉన్నవి చాందోగ్యోపనిషత్తులు. వీటన్నిటిని చూడగలరు. కాబట్టి ప్రశ్నోపనిషత్తులో కూడా ఉన్నది. అలాగే ఈశావాస్యోపనిషత్తులో కూడా ఈ ఉత్తరాయణము, దక్షిణాయనము, సద్గతి అంటేనేమి, మరి మోక్షం అంటేనేమి, జన్మరాహిత్యం అంటేనేమి, ఇవన్నీ కూడా ఉపనిషత్తులు ప్రసిద్ధముగా మనకు బోధ చేస్తున్నవి. కాబట్టి ఉత్తరాయణ పుణ్యకాలంలో దశమద్వారం గుండా శరీరాన్ని వదిలిన యోగి తిరిగి జన్మకు రాడు, ఆలస్యమవుతుంది ముక్తి. ఇక సద్యోముక్తి ఇప్పుడే ఇక్కడే మరి బ్రహ్మసూత్రములను, దశ పదో పది ఉపనిషత్తులను, బ్రహ్మసూత్రములను, భగవద్గీతను సద్గురువు ద్వారా శ్రవణ మననములు చేసి శ్రవణమాత్రేనా జ్ఞానం, ఆ శ్రవణంతోనే ఆత్మజ్ఞానం కలుగుతుంది. సాధన లేదని కేవలము తెలుస్తుంది. అప్పుడు మనకు మర్చిపోయిన తన స్వరూపాన్ని, స్వస్వరూపాన్ని కేవలము బహిర్ముఖంగా ఉన్న దృష్టిని స్వరూపమునందు వెనక్కు త్రిప్పడమే. ఆత్మావారే ద్రష్టవ్య శ్రోతవ్యో మంతవ్యో నిధిధ్యాసితవ్య. ఓ మైత్రేయి, ఆత్మనే చూడవలెను అంటే ద్రష్టవ్య అంటే చూడుము. ఆత్మావారే ద్రష్టవ్య, శ్రోతవ్యో, శ్రోతవ్యో అంటే శ్రవణము, మంతవ్యో మననము, నిధి ధ్యాసితవ్య అంటే దా నిధి ధ్యాస, దాని యందే దృష్టి, స్వరూపమునందే దృష్టి. ఏ పని చేస్తున్నా కూడా తన స్వరూపము, తన ఎరుకను వీడి ఇంకొక పని లేదుగా. నేననే స్ఫురణ ఉంటేనే కదా ఇంకొక పని చేస్తున్నాం. పూజ చేయాలన్నా, వ్రతాలు చేయాలన్నా, ప్రార్థనలు చేయాలన్నా, మంత్రజపం చేయాలన్నా ముందుగానే ఒక స్పృహ ఉండాలి మనకు, స్ఫురణ ఉండాలి. స్ఫురణ పైన స్ఫురించే పదార్థాలు ఉన్నవి, స్ఫురణ పైన స్ఫురణ స్మరణ ఉన్నది. స్ఫురణ పైన స్మరణ, మంత్రజపం చేస్తాం స్మరణ అంటే. స్ఫురణ పైన ధ్యానం చేస్తాం. స్ఫురణ దృక్కైతే స్ఫురణ పైన స్ఫురించేటి దృశ్యాలు. ఆ విధముగా మనం బాగా గుర్తు చేసుకొని ఏ సాధన లేనిదని, సాధన లేదని తెలుసుకోవడమే సాధనం. ఇది కూడా సాధనమే. ఇది కూడా ఒక నియమబద్ధంగా విచారించడం కూడా ఒక సాధనే. ఇది జ్ఞాన సాధనం అనిపించును కానీ హఠయోగ సాధన కాదు. ఇక్కడ ఆత్మావారే ద్రష్టవ్య శ్రోతవ్యో మంతవ్యో నిధి ధ్యాసితవ్య అన్నాం కదా. తవ్యము అంటే చెయ్యమని అర్థం. పూర్వపక్షులు అడిగారు, ఏమండి విధించారు కదా, అక్కడైనా శ్రవణం చేయడం కూడా ఒక పనే కదా, మననం చేయడం కూడా ఒక పనే కదా, నిధిధ్యాసన కూడా ఒక పనే కదా అని పూర్వపక్షులు అడిగారు.
కానీ పూర్వపక్షాన్ని సిద్ధాంతము చేసి మానవుడి మనసు బుద్ధి ఎప్పుడూ బహిర్ముఖంగా ఉంటాయి, వాటిని కేవలము నామరూపాలను తప్పించి ఆత్మ ఆత్మయందు అంతర్ముఖం చేయడమే మనస్సు, లోనుకు తిప్పుకోవడమే. వస్తువు యొక్క జ్ఞానం యథార్థ జ్ఞానం, యథార్థ జ్ఞానం కలుగుతుంది. వస్తువును బట్టి జ్ఞానం కలుగుతుంది. అదిగో గోవు అన్నప్పుడు గోవును తెలుసుకోమని ఎవరు విధించనక్కర్లేదు. అదిగో చంద్రుడు అన్నప్పుడు చంద్రుడిని తెలుసుకోమని విధించనక్కర్లేదు. వస్తువు వస్తువు యొక్క యథార్థ జ్ఞానం మనకు కలుగుతుంది. ఇదే సూక్ష్మార్థమైనటువంటి తత్వం. ఇది వస్తుతంత్ర జ్ఞానమే కానీ పురుషతంత్ర జ్ఞానం కాదు. పురుషుడి యొక్క చిత్తం మీద ఆధారపడింది కాదు. పురుషుని యొక్క చిత్తం మీద ఆధారపడింది ఏమి? ధ్యానము చేసి ఆత్మజ్ఞానం పొందాలని, ఉపాసన చేసి బ్రహ్మ సాక్షాత్కారం చేసుకోవాలని. ఒకవేళ అనారోగ్యం వచ్చింది, ధ్యానం చేయలేడు, ఆత్మజ్ఞానం కలగదు వారి లెక్క ప్రకారం అయితే. ఇది ముందే ఉండబడినటువంటి వస్తుతంత్రం. వస్తువు ఎట్లా ఉంటే అట్లా జ్ఞానం కలుగుతుంది. నీరు పల్లానికి ప్రవహించడము స్వభావము, సూర్యుడు ప్రకాశించడము క్రియ కాదు స్వభావము, అగ్ని మండడము క్రియ కాదు స్వభావం. అలాగే దృష్టిని మన స్వరూపమునందు ఉంచడము స్వభావమే కానీ క్రియ కాదు. అలా బహిర్ముఖంగా ఉన్న దృష్టిని అంతర్ముఖం చేసుకుని తన స్వరూపమును కేవలం స్వరూపమాత్రుడై మిగిలిపోవడం, తెలుసుకొని కూడా అక్కర్లేదు, తెలుసుకోమని విధించనక్కర్లేదు. ఇది కర్మకు అంగము కాదు. కాబట్టి వస్తువు ఎలా ఉంటే అలా మనకు అనుభవానికి వస్తుంది. కానీ ఈ వస్తువు అనేది ఏమిటి? వాస్తవం అనే ఒక అర్థము, వస్తువు అంటే బ్రహ్మం అనే అర్థము అనే శబ్దాన్ని మనకు ఉపనిషత్తుల్లోనూ బ్రహ్మసూత్రములలోనూ మీరు చూడగలరు. వస్తువు అని అన్నారు కదా స్వామిగారు, ఇది కరెక్టేనా అంటే వస్తువు అనే శబ్దాన్ని బ్రహ్మసూత్రాల్లో చెప్పడం జరిగినది. ఇది వస్తు సిద్ధమే కానీ పురుషతంత్రము కాదు అని చెప్పారు. కాబట్టి వస్తు సిద్ధం అంటే వస్తువు అంటే ఎప్పుడూ ఉన్నదే. కాబట్టి మనం ఉపాసనలు చేసి పొందేదంతా కూడా అపరబ్రహ్మమే. ఇందులో గతి చెప్పింది అంటే ఎక్కడో సత్యలోకము, ఆ సత్యలోకములో పరబ్రహ్మతత్వాన్ని పొందాలి. అపరబ్రహ్మము పరబ్రహ్మము. పరబ్రహ్మం అనేది సర్వగతంగా సర్వగతమైనది, సర్వవ్యాపకమైనది, తన స్వరూపమైనది. ఇక్కడ పొందడం లేదు, గుర్తించడమే, కేవలము సాక్షి అయి అనుభవవేద్యములో మిగిలిపోవడమే. ఇక పరబ్రహ్మాన్ని ఉపాసన అనేది ఉంది అంటే ఉంది. ఆ ఉపాసన జ్ఞానమనే చెప్పింది ఇక్కడ. ఉపాసన జ్ఞానము రెండూ కూడా మనకు వస్తాయి. మనకు విద్య అంటే ఉపాసనని, జ్ఞానమని. విద్య అనే శబ్దానికి అర్థమేమి? తెలుసుకొనుట, తెలియబడుట అని అర్థం. కాబట్టి తెలియబడుట అంటే ఏమి? తన్ను తాను అనుభవంలో చూసుకోవడమే. కాబట్టి ఉపాసనలన్నీ కూడా పరంపరా సాధన కిందకే వస్తాయి. సాక్షాత్తు సాధన అంటే నేరుమైనటువంటి సాధన. ఇది ఒక విషయం చెప్పింది.
ఇది సాక్షాత్ అపరోక్ష బ్రహ్మ అంతరాత్మ అనుభవారూఢంతు జ్ఞానఫలం. ఇది ఎక్కడ బృహదారణ్యకోపనిషత్తులో చెప్తారు. అంటే ఇంద్రియాలతో కానీ మనసుతో కానీ బుద్ధితో కానీ విషయీకరించకుండా నేరుగా ఉన్న లోపలనున్న సాక్షి స్వరూపం, సాక్షి స్వరూపాన్ని మనస్వరూపాన్ని మనము అనుభవానికి ఏ సాధనల ద్వారా కాకుండా కేవలము సాక్షిగా మిగిలిపోవడమే. బయట ఏదన్నా తెలుసుకోవాలంటే త్రిపుటి ఉంటుంది. ఏ పదార్థాన్ని తెలుసుకోవాలన్నా, మనం ఏ దేవతను దర్శించాలన్నా, ఏ మంత్రశబ్దాన్ని వినాలన్నా, ఏ నాద శబ్దాన్ని వినాలన్నా, ఒక జ్యోతిని చూడాలన్నా, ప్రపంచములో జరిగేటువంటి ఎన్ని దర్శనములు, ఎన్ని స్పర్శనములు ఎన్ని ఉన్నాయో ఇవన్నీ త్రిపుటి ఉంటేనే జరుగుతుంది. ఇవన్నీ ప్రమాతకు సంబంధించిన విషయాలు. ఇక్కడ అప్రమాణము, ప్రమాణాలతో విషయీకరించి తెలుసుకోవడం కాదు. ఇప్పుడు నేనున్నాను, నేనున్నానని నాకు నేను ప్రమాణం చూసి శాస్త్రాన్ని చూసి తెలుసుకుంటున్నానా? నేను అప్రమాణం, నేనుంటేనే ప్రమాణాల ద్వారా విషయీకరించి తెలుసుకుంటున్నాను. నన్ను నేను తెలుసుకోవడం స్వయం ప్రకాశము, స్వతసిద్ధము, స్వతః ప్రమాణము, పరంజ్యోతి స్వరూపము. కాబట్టి ఇక్కడ ప్రమాణాలను ఉపయోగించుకోనక్కర్లేదు. ప్రమాణాన్ని ఉపయోగించుకోవాలంటే లోపల నేననేటువంటి శారీరకుడు ఉండాలి. నా కన్ను బాగా పనిచేయలేదు, నా చెవి బాగా శబ్దాన్ని వినలేదు, వీటిని ఉపయోగించుకుంటున్నాం. కాబట్టి వీటిని ఉపయోగించినప్పుడే ఇతడు ప్రమాత. వీటిని ఏటిని పట్టుకోకుండా కేవలము సాక్షిగా ఉంటే ఇతడు ప్రమాత కాదు, జీవుడు కాదు, పరమాత్మయే. సాధన చేసేటప్పుడు ప్రమాత రూపంలో, జీవుడి రూపంలో అన్వేషణ చేస్తున్నాడు. విషయాన్ని గుర్తించినప్పుడు, సత్యాన్ని గుర్తించినప్పుడు ఇక ప్రమాత జీవుడు లేదు, ఉన్నది ఒకే ఒక పరిపూర్ణ బ్రహ్మము. ఆ పరబ్రహ్మమే తెలియనప్పుడు ప్రమాత రూపములో, జీవుని రూపములో మనకు తోస్తూ ఉంది. అవిద్య వలన, అజ్ఞానం వలన, అధ్యాస వలన. విచారణ చేస్తే మనకు విచారణలో ఈ ప్రమాతే పరబ్రహ్మమైపోతాడు, ఇక ప్రమాత లేడు. కాబట్టి ఇవన్నీ కూడా కన్ను, ముక్కు, చెవి, మనసు, బుద్ధి, చిత్తం, అహంకారములన్నీ కూడా, అహంకారము అనేటివి కూడా పనిముట్లు లాంటివి. వీటిని అవసరమైతే ఉపయోగించుకుంటాడు, అవసరం లేకపోతే పక్కన పడేస్తాడు. అంటే పార, గడ్డపార, చలంగపార అనేటివి ఎట్లయితే చేతితో ఉపయోగించి పనులను చేసుకొని వాటి వదిలేసి తాను సపరేట్ అయిపోతాడో, ఆ విధముగా ఈ జీవుడు కూడా, ఈ ప్రమాత కూడా వీటిని ఉపయోగించుకుంటున్నాడు, తాను పరబ్రహ్మముగా మిగిలిపోతున్నాడు. కాబట్టి ఈ సత్యాలన్నిటినీ కూడా మనం గురువుల ద్వారా తెలుసుకొని ఏది సత్యము, ఏది నిత్యము, ఏది జగత్కారణము అనేటువంటి విషయాలన్నిటిని కూడా కూలాంకషంగా తెలుసుకొని మనము ఇప్పుడే ఇక్కడే ఏ సాధన లేదు, నేను పరిపూర్ణ బ్రహ్మమునని గుర్తించడమే ఇందులో ఉన్న పరమార్థము, ఇందులో ఉన్న ఆంతర్యము.
కాబట్టి మన ఉపక్రమములో ఆత్మజ్ఞానమునకు ఏ సాధనలు ఉపయోగిస్తాయంటే ఇవన్నీ పరంపరా సాధనలే ఉపయోగిస్తాయి. ఎట్లా ఉపయోగిస్తాయి? సాక్షాత్తుగా ఉపయోగించవు. సాక్షాత్తుగా ఉపయోగించాలంటే శ్రవణ మనన నిధిధ్యాసనలే సాక్షాత్తు సాధనలు. అట్టి సాక్షాత్తు సాధనలకు పరంపరా సాధనలు ఎట్లా ఉపయోగిస్తాయంటే అంతఃకరణ శుద్ధమవుతుంది, మనసు పరిపక్వత అవుతుంది, మనసు ఏకాగ్రత కలుగుతుంది. ఆ ఏకాగ్రత మనసుతో చిత్తశుద్ధితో మనము ఆత్మానాత్మ విచారణ ఇట్లా కలుగుతుంది మనకు. పరంపరా సాధన ఉపకరిస్తాయి. అప్పుడు మర్చిపోయిన తన స్వరూపాన్ని కేవలము అనుభవానికి తెచ్చుకొని సాక్షి మాత్రుడై ఇందులో మిగిలిపోవడమే. కాబట్టి ఇవన్నీ కూడా మనము నమ్రతాభావనతో చేయాలి. మంచి ఆహారాన్ని మనం తీసుకోవాలి, సజ్జన సహవాసం ఉండాలి, సద్గ్రంథ పఠనం ఉండాలి, సమయపాలన ఉండాలి. ప్రతిరోజు కూడా క్రమము తప్పకుండా ఆత్మానాత్మ విచారణ చేయాలి, ధ్యానం చేయాలి, తగు మాత్రం ప్రాణాయామం చేయాలి, మంత్రజపం చేయాలి. ఇవన్నీ చేసుకోవాలి మధ్యమాధికారి సామాన్యాధికారులైతే. ఉత్తమాధికారులకు వాక్య ప్రమాణమే సరిపోతుంది. ఆ వాక్య ప్రమాణము ఇక ఆత్మజ్ఞానమునకు సాధనమనిపించుకోదు, అది విధులు కావు. అక్కడ మనం ఆత్మావారే ద్రష్టవ్య శ్రోతవ్యో మంతవ్యో నిధిధ్యాసితవ్య అన్నాం కదా, అవి విధులు కావు, అవి జ్ఞాన జ్ఞానమును జ్ఞానాన్ని బోధించేటువంటి వాక్యములు, శబ్ద ప్రమాణమే. నిద్రపోతున్నటువంటి వాడికి శబ్ద ప్రమాణంతో ఎట్లయితే లేపామో, జాగృతి చేశామో, అలాగే ఒక వ్యక్తి రోడ్డు మీద వెళుతున్నాడు చనిపోవడానికి, మనం నాయనా చనిపోవద్దు, నీకెంతో జీవితం ఉంది, ఎంతో మనుగడుంది, చనిపోయి ఏం సాధిస్తావు, బ్రతికి సాధించాలని మాట్లా వాక్కుతో మాట్లాడావు. ఆ వాక్ అతనికి ప్రభావం చూపింది. వెంటనే అతను మరణించడానికి విరమించి బ్రతకడానికి ఆలోచించాడు. ఒక వాక్యమే చనిపోవడానికి కారణమవుతుంది, ఒక వాక్యమే ముక్తికి జీవించడానికి కారణమవుతుంది. ఎందుకు నువ్వు ఎందుకు పనికిరావు, నువ్వేమీ చేయలేవని ఇంట్లో భార్య అన్నప్పుడు వాడు చనిపోవడానికి ప్రయత్నించాడు. వాక్యమే అక్కడ ప్రమాణం. ఆ వాక్యాన్ని విన్నాడు, చనిపోవడానికి బయలుదేరాడు. మధ్యలో దారిలో ఒక ఆప్తుడో ఒక జ్ఞానో కనపడి, చనిపోవడం చనిపోయిన తర్వాత నువ్వేం సాధిస్తావు, బ్రతికిన తర్వాతనే కదా నువ్వు ఏదైనా సాధించాలి, ఏదో ఉద్యోగమో వ్యవసాయమో చేసి బ్రతికి బ్రతికి నువ్వు కుటుంబాన్ని పోషించమని ఒక వాక్యం చెప్తాడు. చనిపోవడానికి వాక్యము కారణమైంది, బ్రతికించడానికి అదే వాక్యం కారణమైంది. ప్రజ్ఞానం బ్రహ్మ అనేది ముక్తికి కారణమైనది. ఎట్లయితే ఈ వాక్యాలు ద్వారా మనము మనం సాదృశ్యాన్ని చెప్పుకున్నామో, ప్రజ్ఞానం బ్రహ్మ, అహం బ్రహ్మాస్మి, తత్వమసి, అయమాత్మా బ్రహ్మ అన్నప్పుడు ఇంతకు అనుకున్నట్టు ఇంతకు ముందు అనుకున్న తప్పు తెలివి, ఓహో నేను శరీరాన్నే, నేను మనసునే, నేను బుద్ధినే అనుకున్నాం కదా, ఈ తప్పు తెలివి పోయి కొత్త ప్రత్యయం కలుగుతుంది, అంటే ఆలోచన కలుగుతుంది.
నామరూపాలు కదా నేను అనుకున్నాం కదా, నామరూపాలు దేహం అనుకున్నాంగా. ఇప్పుడు ఈ దేహం కాదు, మనసు కాదు, బుద్ధి కాదు, చిత్తము కాదని ఎప్పుడైతే గురువు బోధించాడో అప్పుడు వెంటనే ఈ తప్పు తెలివి తొలగిపోయి కొత్త తెలివి పుడుతుంది. ఇది ప్రత్యయము అంటారు, ఆత్మ ప్రత్యయము. ఈ ప్రత్యయము జ్ఞానమునకు ఎంతో ప్రాధాన్యత ఇచ్చారు శంకరాచార్యులు వారు. అది ఇంతకు పూర్వం ప్రజెంట్లో ఉంది, నామరూపాలు నేను, దేహం నేను, మనసు నేనని ప్రత్యయం ఉంది. అది ప్రజెంట్లో ఉంది ఏ పని చేసినా. ఇప్పుడు ఆ ప్రత్యయం అనాత్మ ప్రత్యయం తొలగి ఆత్మ ప్రత్యయం వచ్చేస్తుంది అదే ప్లేస్లో. నేను బ్రహ్మమును, నేను ఏం చేసినా నేను ఏం చేసినా కూడా నేను బ్రహ్మమై ఉన్నాననేది ముందు అనాత్మ ప్రత్యయం ఎట్లయితే ప్రజెంట్లో ఉన్నిందో ఇప్పుడు ఆత్మ ప్రత్యయం ప్రజెంట్లో ఉంటుంది. నేను ఏం చేసినప్పటికి కూడా నేను బ్రహ్మమై ఉన్నాననేటువంటి చెరగని స్థితి, చెరగని చిత్తవృత్తి ఏర్పడుతుంది. దాన్నే బ్రహ్మాకార వృత్తి అంటారు. ఈ బ్రహ్మాకార వృత్తి జ్ఞానులకు వ్యవహారిక దశలో ఉంటుంది, పారమార్థిక దశలో కూడా ఉంటుంది. అది లేకపోతే శాస్త్రం వ్యర్థమవుతుంది. ఆ జీవన్ముక్తిని బోధించే గురువులే లేకుండా పోతారు ఆ వృత్తిగాని లేకపోతే. ఇది వివేక చూడామణిలో శంకరులు వారు బోధించారు. లోక వ్యవహారములో కూడా బ్రహ్మాకార వృత్తి చెక్కు చెదరదు. ఆ బ్రహ్మాకార వృత్తితోనే శిష్యులకు జ్ఞానబోధ చేస్తారు. లోక వ్యవహారంలో కూడా వెలుగుతారు. నేను బ్రహ్మమై ఉన్నాననేటువంటి చిత్తవృత్తి, బ్రహ్మాకార వృత్తి ఎవరికైతే స్థిరంగా ఉంటుందో వారికి భగవద్గీత ఒక పేరు పెట్టింది, స్థితప్రజ్ఞుడు అని. రెండో అధ్యాయం సాంఖ్యయోగంలో చిత్తప్రజ్ఞ లక్షణాలు వస్తాయి. చిత్ ప్రజ్ఞ, చిత్తప్రజ్ఞ, చిత్తమునందు ప్రజ్ఞ ఉంచడం. నిరంతరము ఏమి చేస్తున్నా ఎలా ఉండినా నేను బ్రహ్మము తప్ప రెండో పదార్థము లేదని ఆ స్వరూపమాత్రుడై ఆ బ్రాహ్మీ స్థితిలో సర్వాత్మ భావనలో మిగిలిపోతాడు. కాబట్టి ఉపక్రమము, ఉపసంహారము. సాధనలు ఉన్నవా అంటే మనోపరిపక్వత లేనప్పుడు సాధనలు ఉన్నవి. మనోపరిపక్వత కలిగినప్పుడు ఇది వస్తు తంత్రమే గాని పురుషతంత్రము కాదు. ఇది పురుషుడు ఏదో చేసి పొందవలసినది కాదు. ఇది వస్తువు ఉన్నట్టు గుర్తించడం. అగ్ని వేడిగా ఉన్నది, వంద శృతులు చల్లగా ఉన్నాయంటే ఒప్పుకునేదానికి కాదు. సర్వజనీయనము సార్వత్రికము. నేత్రముతోనే రూపాన్ని చూస్తాము, ఇది సర్వజనీయనము సార్వత్రికము. అలాగే సర్వజనీయనము సార్వత్రికమైనటువంటి వస్తుతంత్రం. ఈ వస్తుతంత్రం అనేటువంటిది వస్తువు తన స్వరూపమే. తన స్వరూపమునందు మనోబుద్ధులను తిప్పడమే తడవ, తాను బ్రహ్మముగా మిగిలిపోవడమే. ఇది జ్ఞానావస్థయే గాని, ఇది సిద్ధావస్థయే గాని, ఇది సాధన దశ కాదు, ఉపాసన దశ కాదు. ఉపాసనలు అన్నీ కూడా సాధక దశలో చెప్పారు. తనకన్నా వేరని ఉపాసన చేశారు. అందుకని సత్యలోకం వెళ్ళవలసి వచ్చింది. మరి సర్వే సర్వత్రా ఉన్నటువంటి బ్రహ్మము మరొక లోకానికి వెళ్ళడానికి అవసరం లేదు. కాబట్టి కాలిన బండపైన నీళ్లు చల్లితే ఏ విధముగా ఇంకిపోవునో, ఆవిరైపోవునో, పరబ్రహ్మమునందు మనోబుద్ధులు లయమైపోతాయి. తానెప్పుడూ శరీరములేకి రాకపోరు. శరీరం ఉన్నప్పుడు బ్రహ్మమే, శరీరం లేనప్పుడు బ్రహ్మమే. తానెప్పుడూ సర్వకాల సర్వావస్థలందు బ్రహ్మం అనుకున్నప్పుడు ఈ మనోబుద్ధులు ఆరోపితమే గాని అధిష్టానము కాదు. ఆ విధముగా మనము ఆకాశము కుండలో కనపడుతుంది, ఘటములో. ఘటం ఉన్నప్పుడు ఆకాశం ఉంది, ఘటం లేనప్పుడు ఆకాశం ఉంది. కాబట్టి కడవ నిలువుగా పగలాలనా, అడ్డముగా పగలాలనా, పక్కకు పగలాలనా, ఎట్టైనా పగలొచ్చు. అందులో ఉన్న ఆకాశానికి పరిచ్ఛిన్నము లేదు, విఘాతము లేదు. దేవుణ్ణి తలుసుకుంటానే మరణించిన అక్కర్లేదు. జ్ఞానం కలిగిన తర్వాత జ్ఞాని సర్వే సర్వత్ర పరబ్రహ్మమై మిగిలిపోయినప్పుడు ఇక అది ఏ విధంగానైనా ఉండొచ్చు. అలాగే ఉపాసకుడు మాత్రం మరణించే వరకు ఉపాసన చెప్పిన ప్రకారము ఉపాసన చేయాలి, లేకపోతే ఆ ఫలితం రాదు. జ్ఞానికి మాత్రము ముక్తి, తనకు ముక్తి లేదు, మోక్షము లేదు, జన్మరాహిత్యము లేదు, ఎప్పుడూ కూడా తాను పరిపూర్ణ పరబ్రహ్మమే అయినప్పుడు ఈ పైవన్నీ పొసగవు. భాండములో ఉన్న ఆకాశానికి ఏ విధమైన విఘాతం లేదో, అది నిలువుగా పగిలినా అడ్డం పగిలినా లోపల ఆకాశానికి ఏ విధమైన విఘాతం లేదో, అలాగే మరణించే సమయంలో దేవుణ్ణి తలుసుకున్నా తలుసుకోకపోయినా, వ్యాధితో మరణించినా, తర్వాత ప్రారబ్ధంతో మరణించినా అతడు ముందే ముక్తస్వరూపుడై దేహాన్ని జడముగా చూశాడుగా. సర్పము కుపుసాన్ని వదిలిన తర్వాత అక్కడే మేస్తూ ఉంటుంది, అక్కడే తిరుగాడుతూ ఉంటుంది. అది గాలికి కొట్టుకొని పోయినా కంపముళ్ళ పైన వాలినా తనకు ప్రమాణం కానీ ప్రమేయం కానీ సంబంధం లేదు. అలాగే జ్ఞాని శరీరము ఏ విధముగా ఉండినా అతడికి ఏ విధమైన విఘాతం కలగదు అని చెప్పి శాస్త్రం ప్రసిద్ధం. దీన్ని అనుభవం లేక తెచ్చుకోవడమే మహా కష్టం. కాబట్టి చెప్పుకోవడం సులభము, మీరు వినడము సులభము, నేను చెప్పడము సులభము. దీన్ని జీవితంలో పండించుకోవడమే మహాభాగ్యం. పండించుకున్న వారికి ముక్తియే ఫలం. కాబట్టి సర్వే జన సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. హరి ఓం.